కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్ళే భక్తులు కౌంటర్ నందు.
శ్రావణ మాసము.
హాయ్ అండి, ముందుగా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ చేయండి. మీ సబ్స్క్రైబు, లైక్, కామెంట్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. ముందుగా ఈరోజు వచ్చేసి హాయ్ అండి, ఈరోజు యాగంటికి వచ్చాము. మీకు ఈరోజు యాగంటిలో మొత్తం వీడియో చూపిస్తాను. అసలు యాగంటిలో ఏమేమి ఉన్నాయా అనేది మొత్తం అన్నీ తిరిగి చూపిస్తాను. పదండి వెళ్దాం, చూద్దాం.
రెండు నందికోటి, శివుని కోటి. చెట్టు యాభై ఏళ్ళమ్మా, మళ్ళీ అట్లా ఏం ఎక్కువ ఉండవులే. పూలు పత్రి అన్నీ తీసుకో. ఒకటి నందికి ఇచ్చే, ఒకటి శివునికి ఇచ్చే. అట్లనే జంపు ఇచ్చేయి, ఇట్లా ఇచ్చేయమ్మా. ఇట్లా ఇట్లా పట్టుకో, ఊరికి ఇట్లా పట్టుకొని పోతుంది అంతే. రెండు వందలే, సెట్టు యాభై.
ముందుగా వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళాలి లోపలికి.
అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి మనకు గుడికి కొంచెం వెళ్ళగానే వెంటనే కోనేరు వస్తుంది. కోనేరు వచ్చేసి చాలా బాగుంటుంది, మీరు కూడా చూడండి. అసలు వాటర్ ఎంత నీట్గా ఉంటాయంటే అంత నీట్గా ఉంటాయి. ఇదిగోండి,
అదిగో.
ఇక్కడ వచ్చేసి నిరంతరం వాటర్ వస్తూనే ఉంటాయి ఎప్పటికీ. ఇక్కడ ఈ కోనేరు దగ్గర కూర్చొని బ్రహ్మంగారి అదే కాలజ్ఞానం చెప్పారు. ఇది మన పాత ఎన్టీ రామారావు కూడా సినిమా తీశారు ఇక్కడే, అది కూడా ఉంటది సినిమాలో. ఒకసారి వెళ్ళి చూడండి. అక్కడ ఆ ప్లేస్లో కూర్చొని చెప్పారనమాట.
కోనేరులో దిగుదాం, కోనేరులో దిగుదాం.
మీ తెల్ల డ్రెస్
అయితే
ఓకేనా?
ఓకే తాత.
ఏమ్మా?
ఓకే.
విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మావాడు వచ్చిందంటే
దిగుతుంటే
పా ఇట్లా పోవాలమే.
ఎవరు చెప్పేది అది వచ్చేది నీకు కాబట్టి కుడి సైడ్ నుంచి వెళ్తారు, ఎడం సైడ్ నుంచి వస్తారు.
ముఖ్యంగా మనం yagantiలో nandi nandi వచ్చేసి సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది ఇక్కడ. అది ఒక ఆశ్చర్యం. అసలు మా అమ్మ నాన్న వాళ్ళు చెప్పేవారు, చిన్నప్పుడు నంది చుట్టూ ప్రదక్షిణ చేసేవారంట. ఇప్పుడు అసలు నంది చుట్టూ ప్రదక్షిణ చేసేకే లేదు, మొత్తం స్తంభాలన్నీ కవర్ అయిపోయాయి నంది చుట్టూ.
కానీ
అంత పెద్దగా అయిపోయింది నంది.
ఆల్రెడీ బొట్టు లోపలికైతే వచ్చాము గర్భగుడిలోకి దర్శనం చేసుకుందామని. కానీ ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే వీడియోస్ తీసేకి అలవ్ లేదన్నారు. అందుకే మీకు ఇక్కడ ఫోటోలు చూపిస్తున్నాను దేవుణ్ణి. ఎందుకంటే మన సాంప్రదాయం మనమే పాటించాలి. వాళ్ళు చెప్పారు కాబట్టి వీడియో తీయకూడదని చెప్పేసి మనం తీయకూడదు. అందుకే మీకు అక్కడ చూపించాను, ఏమనుకోవద్దండి. ఇది నాకు కూడా తెలియదు అక్కడికి వెళ్ళేంత వరకు. ఎక్కడ బోర్డులు అనేది కూడా వాళ్ళు ఏం పెట్టలేదు వీడియోస్ తీయకూడదని చెప్పేసి.
పులుగులైతే తేజ పులుగులైతాయి.
ఇది వచ్చేసి ఇంకో కోనేరు లోపల ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడికి వస్తాయి ఆ కోనేరులోకి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయంటే లోపల సూదేసినా కూడా కనిపిస్తుంది, అంత క్లీన్గా ఉన్నాయి వాటర్.
కొబ్బరి తింటా.
కానీ ఇక్కడ చాలా జారుతుంది, వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా రండి. ఇవి వచ్చేసి ఇక్కడ కొండలో నుంచి వస్తాయి వాటర్, నిరంతరం వస్తూనే ఉంటాయి. మా వైఫ్ వచ్చేసి ఇది దీపం వెలిగిద్దామని ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంది. ఆ కార్యక్రమం స్టార్ట్ చేసింది. ఓ మూడు నాలుగు ఎగుపులలు పట్టుకొని అంటి శ్రావణ మాసము ఇట్లా.
కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకుని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఇంకొక విషయం, ఇక్కడ వచ్చేసి ప్రసాదం తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ వచ్చేసి కోతులు ఏం కనిపించవు.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకుని దర్శనం దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీరు ఎప్పుడైతే అక్కడ లడ్డు తీసుకుందామని అక్కడ కౌంటర్ దగ్గర నిలబడతారో మీ చుట్టూ వచ్చి నిలబడతాయి.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు
అప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇంకోటి వచ్చింది.
నేను కూడా తీసుకుందామని నిలబడ్డాను, చుట్టూ వచ్చేసాయి కోతులు.
స్వామివారి దర్శన టికెట్ తీసుకుని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నేను ఒక లడ్డు వచ్చేసి నా దగ్గర ఒక ఉంటే ఇచ్చాను ఒకదానికి. అవి చూస్తేనే చాలా ముద్దుగా ఉంటాయి కానీ భయం అవుతాయి.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని
అందుకే నేను ఒకటి
లోకిని వెనకాల వచ్చింది.
దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తీసుకుని అక్కడే ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి వచ్చి తీసుకున్నాను.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇదిగో చూడండి ఎట్లుందో. అది వచ్చి ఒకటి ఇచ్చాను, తీసుకుంది.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అదిగోండి చుట్టూ వచ్చేసాయి చూడండి కోతులు. ఇంకా ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇప్పటికే నాలుగు వచ్చినాయి చూడండి.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన
అందుకే అక్కడే ఇచ్చేసి వెనకాల నుంచి వెళ్ళి
బా
టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా
తీసుకుంటున్నాను.
బెల్లం తీస్తావా?
కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్
ఇవ్వకుంటే మళ్ళీ అవి కొరుకుతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి తీసుకునేటప్పుడు.
సుంచి.
తీసుకొని.
ఇది ఒకటి కొంచెం జాగ్రత్త. ఇక్కడ వచ్చేసి పైన వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. ఇక్కడ నుంచి వచ్చేసి తిరుపతికి దావుందన్నారు పైన గృహలో నుంచి. ఆయన ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు. చూపిద్దామని ఉంది కానీ అక్కడ కూడా వీడియోస్ తీయకూడదు అన్నారు.
ఎంత హైట్ కట్టినారు
ఇక్కడ వచ్చేసి ఏ దేవుళ్ళవి వీడియోలు తీయకూడదు, అందుకే మీకు లోపల గృహ చూపిస్తున్నా. ఇక్కడ పైకి వెళ్ళి ఇంకా అటు సైడ్ ఉంటారు. దర్శనం చేసుకొని వచ్చేసాము. ఈ మెట్లు అయితే గిన మోకాళ్ళ పర్వతం కంటే చాలా హైట్ ఉన్నాయి. ఆ మెట్లు ఎక్కి దిగేదానికే నాకు మోకాళ్ళు నొప్పిలేసాయి చాలా. ఇటు వెళ్ళామంటే పైకి, పైన వచ్చేసి శివుడు ఉంటారు గృహలో. లోపల గృహ ఉంటది, చాలా బాగుంటది. ఎవరైనా కానీ ఖచ్చితంగా వెళ్ళండి. ఎక్కువ హైట్ ఉంది ఎక్కలేమని అనుకోవద్దండి, ఎందుకంటే వచ్చినప్పుడే అన్నీ చూడాలి మనం. అదొకటి గుర్తుపెట్టుకోండి. కొంచెం ఓపిక తెచ్చుకొని వెళ్ళి చూడండి, చాలా బాగుంటది. ఇక్కడ మనం
ఏంటన్నా
ఇక్కడ వచ్చేసి చూడండి, మీరు కూడా చూపిస్తాను.
ఏం చెప్తావు నీకు? అదే పని లెక్క పెట్టి వచ్చిన.
ఇదిగోండి చిన్న గృహ ఉంటది, ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి వెళ్తే లోపల శివుడు ఉంటాడు. ఇక్కడే మనకి పాలు అమ్ముతారు. మనం కావాలంటే శివునికి పాలాభిషేకం చేసుకోవచ్చు. లోపలికి వెళ్దాం అనుకున్నాము, వెళ్ళేసాము, కానీ వీడియో తీయలేదు. ఎందుకంటే అందరినీ పర్మిషన్ అడిగాము, కానీ వీడియో తీసేకైతే పర్మిషన్ లేదు విగ్రహాలని అన్నారు. మొత్తానికైతే ప్రసాదం చాలా బాగుంది. మొత్తం ఫోర్ తీసుకుంటే ఒకటి అక్కడ ఇచ్చేసాను.
మొత్తానికి మీకు అందరికి చూపిద్దామని వచ్చాను, కానీ దేవుళ్ళని ఎవరిని చూపించలేక వెళ్ళాను.
నీకు చెప్తే అంతా తీస్తా.
కానీ మీకు ఎక్కడ ఎవరు వెళ్తే చెప్పాను కదా, మీరు అలా వెళ్ళండి, వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ వచ్చేసి మేము వెళ్ళినప్పుడు ఎండ లేదు, ఫుల్ క్లైమేట్ అసలు సూపర్ ఉంది, అసలు చాలా బాగుంది.